Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో మెయిన్ డే వ్లాగ్ పెడతా అని చెప్పా కదా, దేవరది ఇదే అనమాట, వెడ్నెస్డే ఇది. సో మామూలుగా తెలంగాణ సైడ్ బోనాలని చేస్తారు కదా, మా సైడ్ ఇలా దేవరా అని చేస్తారనమాట. దేవతకి కుంభాలు మోస్తారు, అందులో దేవతకి నైవేద్యం అంతా ప్రిపేర్ చేసి దాంట్లో పెట్టి అట్లా పూజ చేస్తారనమాట. అది వచ్చేసి మా అక్క ఇంకా మా అన్న భార్య మోస్తున్నారు రెండు కుంభాలు. అంటే చెప్పా కదా ఇద్దరు దేవతలకు చేస్తున్నారని చెప్పి, ఒకటేమో కెంచలమ్మ, ఇంకోటేమో మదలమ్మ. సో ఇద్దరు దేవతలకి ఒక్కొక్కటి కుంభం అనమాట. ఇక్కడ మేమైతే ముందర కలసం పట్టాము. మామూలుగా అదే చెప్పా కదా, వెనకాల దేవుడు వస్తున్నాడంటే ముందర కలసం ఖచ్చితంగా పట్టాలి, ఇంటి ఆడపిల్లలు పెట్టాలన్నమాట ఖచ్చితంగా. సో మా అన్న వాళ్ళ ఇంట్లో అయితే నేను పడుతున్నా, ఇంకా మా అత్తమ్మ పట్టింది. ఇంకా కుంభం మోసే వాళ్ళు ఒక్కరే పట్టుకోలేరు కదా అంతసేపు, అంటే గుడికి వెళ్ళేంత వరకు. గుడికి కూడా డైరెక్ట్గా వెళ్ళిపోరు అనమాట, ఇలా డ్రమ్స్ కొట్టుకుంటూ వెళ్తారు కదా. సో అక్కడక్కడ ఆగి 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 వెళ్తారనమాట. ఇంకా మొత్తం వాళ్ళు అలా కంటిన్యూగా మోయలేరు కదా, సో పక్కన సపోర్టివ్గా ఉంటారనమాట. దాన్ని అంటే అట్లా పట్టుకోవడానికి వీళ్ళు వదిలేస్తారు చేతులు, వాళ్ళు ఒకటే పట్టుకుంటారు.
ఇక్కడ చిన్న కుండ పట్టుకొని ఫస్ట్ ముందర నిలబడ్డాడు కదా, తనే మా అన్నయ్య. ఇక్కడ వెనకాల ఫస్ట్ నిలబడింది కదా తను మా వదిన, అంటే అన్న భార్య. ఇంకా తన వెనకాల వచ్చిందే తను మా అక్క అనమాట.
ఇంకా నెక్స్ట్ మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు వాళ్ళు కూడా జాయిన్ అవుతారనమాట. ఇంటింటికి రెండు కుంభాలు రెండు కలసాలు. సో ఇక్కడ మా పిన్ని వాళ్ళ అమ్మగారు ఈవిడ, ఆవిడకి దేవత వస్తుంది అనమాట. సో అందుకే అలా చేస్తున్నారు. ఇంక ఇక్కడ డ్రమ్స్ ఇవన్నీ కొట్టుకొని అయితే తీసుకెళ్తున్నాము గుడికి. ఇలా మా పిన్ని కూడా కొంచెం అవుతుంది అనమాట. సో నా వెనకాల ఉంది చూసారు కదా మా అత్త, అంటే మా పిన్ని వాళ్ళ ఇంట్లో కుంభం మోసింది అనమాట. తను కూడా ఒకటి, తను ఒకటి, మా పిన్ని ఒకటి తీసుకున్నారు కుంభం. ఇదిగోండి ఈవిడే మా పిన్ని. అలా వెళ్తున్నాము ఇప్పుడు గుడికైతే.
ఇంకెక్కడ మా పెద్దనాన్న వాళ్ళు కూడా రావాలన్నమాట, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు, వాళ్ళ కోసమే వెయిటింగ్. ఇక్కడ ఫస్ట్ నిలబడ్డాడు కదా చిన్న కుండ పట్టుకొని, తను మా తమ్ముడు, ఇతను మా అన్నయ్య, ఇందాక చెప్పా కదా తను.
ఇంక ఇక్కడ వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయిపోయారు వెనకాల, అటు నుంచి వచ్చి కలిసారనమాట. ఇంకా బయలుదేరిపోతున్నాం మళ్ళీ గుడికి. సో వెనకాల మీకు కనిపిస్తారు వాళ్ళు కూడా. ఈ వీడియో అయితే మా మరిది తీసాడనమాట. క్రెడిట్స్ అంతే తనకే పోవాలి, ఎందుకంటే అప్పుడు ఎవ్ ఎవ్వరూ ఫ్రీగా లేరు వీడియో తీయడానికి అంతా. ఇంకా జేకి కూడా కుదరదు అనమాట. నేను ఇక్కడున్నా కదా, ఇంకా పాపతో జే ఉన్నాడు, ఎవరో ఒకరు ఉండాలి కదా. ఇంకా మా ఇద్దరిలోనే ఇంకెవ్వరి దగ్గర ఉండట్లేదు కంఫర్ట్గా పాప. అందులోనూ అందరూ ఇలా ఫంక్షన్కి వచ్చినారు కాబట్టి అక్కడ గుడికి అందరూ వస్తున్నారు. సో ఇంకా పాప దగ్గర జే ఉన్నాడు అక్కడ. ఇది యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఫోర్ సంథింగ్ అవుతుంది. అప్పుడు బయలుదేరామంతా. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫస్ట్, అదే మా బాబా మా పెద్దనాన్న వాళ్ళు కలుస్తారని చెప్పా కదా, తన ఫస్ట్ కూతురు అనమాట తను. ఇంకా వెనకాల మా తోడికోడలు అండ్ మా చెల్లెలు కూడా, తను కూడా పెట్టుకుంది. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, తిను ఫస్ట్, వెనకాల వస్తుంది తిను సెకండ్ అనమాట వాళ్ళ ఇంట్లో నుంచి. మా తోడికోడలు అండ్ మా చెల్లెలు కూడా తను, అంటే జేవాల తమ్ముడు భార్య తను. ఇక్కడ క్లియర్గా కనిపించట్లేదు వాళ్ళు, మీకు నెక్స్ట్ కనిపిస్తారు. ఇంకా అంటే మా మరిదికి అంతా తెలియదు కదా, అలా కవర్ అంటే నా నా దగ్గర ఎక్కువ కవర్ చేసే ట్రై చేశాడనమాట. వెనకాలంతా ట్రై అంటే చూడలేదు. ఇంకా నేను కూడా చెప్పలేదు. నాకు అక్కడ కలసం పట్టానే కానీ మొత్తం దిగులంతా పాప దగ్గరే ఉంది నాకు. ఏడుస్తుందేమో లేస్తుందేమో అని చెప్పి. ఇంకా లేస్తే ఫీడ్ చేయాలి కదా, ఇంకా నేను లేను అక్కడ ఎలా అని చెప్పి చాలా కంగారుగానే ఉన్నాను నేను అక్కడ. ఇంకా వాళ్ళకి అంటే మా ఇది తినే మా తోడికోడలు అండ్ మా చెల్లెలు కూడా. వీళ్ళ ఇంట్లో అయితే నలుగురు పిల్లలు వాళ్ళు. సో ఇద్దరు కలసం పట్టినారు, ఇద్దరు కుంభం మోసుకున్నారనమాట. ఇలా గుడి దగ్గరకు అయితే వచ్చేసాము. లాస్ట్ వ్లాగ్లో ఈవినింగ్ టైం మేము బయటకు వచ్చిన అంటే గుడికి వచ్చినప్పుడు చూపించినాను కదా, అక్కడే అనమాట.
ఇప్పుడు.
సో ఇక్కడైతే ఆవిడని అడుగుతున్నారనమాట, అంటే శాంతించు అని చెప్పేసి అడుగుతున్నారు, కానీ ఆవిడ ముందరికి వెళ్ళిపోతున్నారు అలాగే. సో ఇంకా అందరూ ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళాలి. చూడండి ఇవన్నీ ఇవన్నీ వీళ్ళందరూ కూడా మా రిలేటివ్సే, అన్నీ కూడా మావే అనమాట. కుంభాలన్నీ ఇప్పుడు కనిపిస్తున్నవి, మొత్తం ఆరు కుంభాలు. ఇంకా తినైతే మా అత్తమ్మ, అంటే మా అన్న భార్య ఉంది కదా, వాళ్ళ అమ్మగారు అనమాట. ఇప్పుడు మేము కూడా వస్తున్నాం లోపలికి. అంటే మొత్తం వర్షం వచ్చింది కదా లాస్ట్ నైట్, అంతా ఫుల్ మొత్తం అంతా వాటర్ వాటర్ బురద బురద అట్లా ఉందన్నమాట. కాళ్ళు జారుతున్నాయి అలాగే. ఇంకా అలా పట్టుకొని వస్తున్నాము. ఇంకా మా అక్కకైతే అక్కడికే ఫుల్ నీరసం అలా వచ్చేసింది అనమాట. తను మోస్తుంది కదా, ఇంకా పట్టుకుని వస్తున్నారు పక్కకి. ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చేసింది లోపలికి. ఇంక ఇదైతే last night twelve o'clock అట్లా దున్నపోతులు నరికి ఇలా అమ్మవారి ముందర పెడతారు. ఇద్దరు అమ్మవార్లు కదా, ఇద్దరు ముందర ఒక్కొక్కటి నరికి అట్లా పెడతారంట. ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. తినే అనమాట మా పెద్దనాన్న ఫస్ట్ కూతురు, తిను మా తోడి కోడలు, మా చెల్లెలు కూడా.
ఇందాక చెప్పా కదా తనే. సో ఇప్పుడైతే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాం ఇక్కడ. నాకైతే అసలు ఇక్కడికి వచ్చాక కొంచెం అంటే నమస్కారం చేసుకునేటప్పుడు కొంచెం ప్రశాంతంగా చేసుకున్నాను, కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు అయితే నాకు దిగులంతా మా పాప దగ్గరే ఉంది. లేస్తుందేమో, ఆక అంటే ఆకలేస్తుందేమో, తనకి ఏడుస్తుందేమో అని చెప్పి. ఇంకా అంటే దేవుడి దయ వల్ల ఏంటంటే అసలు నేను రిటర్న్ వెళ్ళేదాకా అసలు ఏ లేవలేదు, అలాగే ఏడ్చను లేదంట. Thank God, ఇంకా చాలా మంచిదైంది అనుకోవాలి. నాకైతే అప్పుడు హ్యాపీ అనిపించింది. ఇంకా ఫోన్ చేసి అడగడానికి కూడా లేదు నాకు, జేకి లేచిందా ఏంటి అని చెప్పి కలసం పట్టుకున్నాను కదా. చూడండి మా మరిది అయితే ఇంకా యాంగిల్ అంటే ఇంకా ఎలాంటి యాంగిల్స్ చేయాలో అలా అన్ని యాంగిల్స్ ట్రై చేస్తున్నాడు వీడియో షూట్ చేయడానికి.
ఇంక ఇక్కడ మా కుంభాలు ఇంకా మా కలసం అన్నీ ఇక్కడ పెట్టేసి పూజ అయితే చేస్తామన్నమాట. ఈయన పూజ చేస్తున్నాడు కదా, అంటే మూతికి ఇలా బట్ట కట్టుకొనే చేయాలంట. అంటే మన ఊపిరి అక్కడ నైవేద్యానికి తగలకూడదంట పూజ చేసేటప్పుడు, మన అంటే మన శ్వాస, అందుకనే అలా మూతి కట్టుకొని చేస్తున్నారు. ఇక్కడైతే మొత్తం మన కుంభంలో అంటే చెప్పా కదా నైవేద్యం పెట్టుకొని వస్తారు అమ్మవారికి అని చెప్పి, అది మొత్తం తీసేసి ఆకుల్లో పెట్టి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేస్తారు. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి బయలుదేరుతాం అనమాట. ఇక్కడైతే ఇంటి దగ్గర మా ఇంటి పక్కన వేరే వాళ్ళు వెళ్తున్నారు, అప్పుడు వెళ్తున్నారు వాళ్ళు, ఇంకా అందుకే వీడియో తీశాను.
ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే ఇక్కడ నుంచి ఒక థర్టీ సెకండ్స్ అయితే స్కిప్ చేసేయండి, ఎందుకంటే మొత్తం నాన్ వెజ్దే ఉంటుంది.
ఇది మా పెద్ద పెద్దనాన్న వాళ్ళ ఇంటిలో అనమాట. వాళ్ళు మొత్తం పది యాటలు కోసినారు. సో అదంతా ఇప్పుడు మటన్ కట్ చేస్తున్నారు. అదంటే కట్టింగ్ అదంతా అయిపోయింది, ఆ స్కిన్ అవుట్ చేసి అంతా వాష్ చేసేసి అంతా చేసేసారు. ఇక్కడ జస్ట్ చిన్నగా కటింగ్స్ చేస్తున్నారు అనమాట కర్రీ కోసము. ఇంకా మా జే చెప్పాడంట ఇలా యూట్యూబ్ కోసం వీడియో తీస్తామని చెప్పి, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నారు. అయినా పది యాటలు కదా, అసలు ఎంత ఫాస్ట్గా కట్ చేసినా తక్కువే. సో వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నారు కదా. ఇంకా వీడియో కోసమని స్మైల్ ఇస్తున్నాడు అన్న లాస్ట్లో. ఇదైతే మా చిన్న పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో, అంటే ఇప్పుడు నేను ఉన్నా కదా అక్కడ అనమాట. మిద్దె పైన కటింగ్స్ అన్నీ చేస్తున్నారు.
ఇంకా అప్పటికే చాలా ఆకలి దంచేస్తుంది. యమ్మీ యమ్మీగా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. మటన్ కర్రీ, ఇంకా పలావ్, పెరుగు పచ్చడి మూడు చాలా బాగా కుదిరాయి అనమాట. టేస్ట్ చాలా బాగుంది.
ఇంకా కూర్చొని అయితే ఫస్ట్ బంచ్లోనే కూర్చొని తింటున్నాం మేమంతా. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడు ఉప్మా తిన్నాము, సిక్స్ సెవెన్ ఆ మధ్యలో తిన్నాము. అంటే మార్నింగ్ ఫోర్కే లేచాం కదా, బ్రేక్ఫాస్ట్ అంతా కూడా తొందరగా అయిపోయింది, తొందరగా తినేసాము. ఇంకా ట్వెల్వ్ ఆ టైంలోనే ఫుల్ ఆకలిస్తుంది, ఇంకా స్మెల్కి అంతా. సో ఫస్ట్కే కూర్చున్నాం అనమాట మేమంతా, మా దళం కూర్చున్నామంతా. ఇక్కడైతే మా బాబాయ్ ఇంకా మా తమ్ముడు అనమాట.
ఇదైతే లాస్ట్ నైట్ చేశారంట, అంటే ఊరేగింపు చేశారంట అమ్మవారిని. అక్కడైతే మేము చూడలేదు, కానీ మా చెల్లెలు వీడియో పంపించింది, ఇది కూడా క్లిప్ యాడ్ చేయి బాగుందని చెప్పి, అందుకనే యాడ్ చేస్తున్నాను.
తర్వాత తిన్న తర్వాత ఇంకా కిందకి వచ్చాక అలా కూర్చుని ఉన్నాము. వీళ్ళు వచ్చారనమాట చందా అడగడానికి.
ఇంకా అంతా అయిపోయాక ఈవినింగ్ బయలుదేరిపోయామన్నమాట బెంగళూరుకి.
సో ఇంక పెద్ద బొట్టు ఎంత చూసి భయపడద్దండి. అంటే బయలుదేరుతున్నాం కదా, అందరూ అందరి ఇంట్లో వెళ్ళి చెప్పొచ్చేటప్పుడు వాళ్ళు పసుపు కుంకాలు ఇచ్చారు, అందుకని అలా ఉంది. యాక్చువల్గా ఇది సడన్ ప్లాన్ అనమాట. మేము థర్స్డే బయలుదేరాలనే అనుకున్నాము, కానీ ఇంకా ఆ వెదర్కి ఇంకా పాపకే అవ్వట్లేదు, మాకు కూడా అడ్జస్ట్ అవ్వడానికి అవ్వట్లేదు. ఇంకా వాటర్ మెయిన్గా వాటర్ అడ్జస్ట్ అవ్వలేదు మాకు, కొంచెం మోషన్స్ కూడా అయ్యాయన్నమాట. ఇంక అందుకే భయపడి బయలుదేరిపోయాము. కానీ మిడిల్లో బెంగళూరు రాకుండా వేరే ప్లేస్కి అయితే వెళ్ళాము. ఎక్కడ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Until then stay tuned. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే do like, share and comment my videos, and thank you for watching. Bye bye.